Manager needed in Gudivada for Dr. Loya. Candidate should have good work ethics, good education qualifications, very good English communication skills, should be living in Gudivada. Salary will be 30,000 depending on qualifications. Interested candidate can contact Dr. Loya at drmohanloya@gmail.com. Mr. Shivashankar at cell number 83285 57875.
Triveni Public School Gudivada was established in the year 1994. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with 20 years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in IMO, NSO, IOM, iOS, RMO, BITS, Olympiads, IIT, EAMCET, AIEEE, IIT and NIT. In the year 2007, Mr. Chukka Ramaya has introduced PACES Institution with IIT Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of CCTV cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to 10th standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone 08674 244115 and 98497 96345.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ఘన మెజార్టీ అందించాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే రాము. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుతో ఉద్యోగస్తుల సమస్యలకు పరిష్కార మార్గం లభిస్తుందన్న ఎమ్మెల్యే రాము. ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకుని శివాజీ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించిన బీజేపీ నేతలు. ఛత్రపతి శివాజీ నేటి తరం భావితరాలకు ఆదర్శనీయుడని కొనియాడిన ఆర్కే.
జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ఘన విజయం చేకూర్చాలని కోరుతూ గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గుడివాడ పట్టణంలోని పాఠశాల మరియు కళాశాలలో పర్యటించి పట్టభద్రులతో తమ మొదటి ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు వేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. గత YCP పాలనలో రాష్ట్రం నిర్వీర్యం అయిందని, అటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్న కూటమి ప్రభుత్వానికి పట్టభద్రులు మరోసారి అండగా నిలవాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. పట్టభద్రులందరూ తమ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు వేసి అఖండ మెజార్టీ అందించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. చదువుకున్న ఒక మంచి వ్యక్తిని గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో మీరు గెలిపిస్తే రాబోయే రోజుల్లో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చక్కటి పరిష్కార మార్గం లభిస్తుందని ఎమ్మెల్యే వివరించడం జరిగింది.
కూడా ఇప్పుడు ఏది చెప్పినా కానీ మనకి పనులు అవుతున్నాయి.
Yes sir.
అంటే మనకి ప్రత్యేకంగా గుడివాడని చూస్తూ మొదలెట్టారు, అవసరం ఉందనేది వాళ్ళు కూడా గుర్తించారు. సో ఇదే కంటిన్యూషన్ అవ్వాలనేది నా కోరిక. ఇప్పుడు మనకి చాలా విషయాలు మీరు చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎక్కడ జరగనివి మన గుడివాడ నియోజకవర్గంలో సాధించుకోగలిగాం.
Yes sir.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిగతా చోట్ల ఉండే వాటర్ కానీ అన్ని ఊర్లలోనూ మంచినీళ్ళు, రోడ్స్ అన్ని చోట్ల వచ్చినాయండి.
Roads అండి, రోడ్స్ అండి, మెయిన్ రోడ్స్ బాగా ఎస్ సార్, అదే బాగా
యాక్చువల్ వాస్తవానికి మనం క్లియర్గా చెప్పుకునేదంటే ఎంఎన్ఆర్జీఎస్లో వచ్చిన రోడ్స్ అన్నీ అన్ని చోట్ల కూడా ఇచ్చారు.
బాగున్నాయి.
ప్రభుత్వం వచ్చినాక మేము చిత్తశుద్ధిగా చేద్దాం అనుకుని డిసైడ్ అయ్యాం, అందుకని అన్ని చోట్ల వచ్చినాయి. మనకి స్పెషల్గా వచ్చినాయి కూడా కొన్ని ఉన్నాయి బేసికల్ అడగగానే చేసినాయి. అంటే ఇప్పుడు వాటిలో ప్రధానంగా ఏంటంటే అన్ని చోట్ల అన్ని పల్లెటూరులో మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు కదా, వాటర్ అంత దారుణంగా ఉండేవి, దానికి ఫిల్టర్ క్లీనింగ్ లేక ఎన్నో సంవత్సరాల నుంచి ఆగిపోయి ఉన్నాయి.
వాటర్
దాని గురించి మనకి ప్రత్యేకంగా ఏంటంటే మన గుడివాడ ప్రత్యేకత అది ఒక్కసారి అయింది. ఇంకా మిగతా చాలా చోట్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందరూ కూడా గబగబా అయ్యో మేము మిస్ అయ్యాం, భలే భలే ఐడియా మిస్ అయిపోయాం అనుకుని వచ్చారు.
అవును
అదంతా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వాటర్ బాటిల్ తీసుకెళ్తాం, ఆయన చూడగానే ఆయన కూడా ద్రవించిపోయి బేసికల్లీ మనకి ఇవ్వటం కానీ ఇదంతా కూడా మన ప్రత్యేకత వల్లే వచ్చింది. అలాగే టౌన్కి మనకు 10 కోట్లు రిలీజ్ చేయించుకున్నాం మనం, అంటే జస్ట్ ఫర్ రోడ్స్ అండ్ ఇది. సో అది కూడా ఎక్కడా జరగల మనకి.
సార్.
వాస్తవానికి
ఫ్లైఓవర్ అన్నీ.
ఈ ఫ్లైఓవర్స్ ఇవన్నీ మనకు ముందు అయినాయాలండి, మనం చేసినవి కాదు.
Yes sir. Yes sir.
మనం కరెక్ట్గా ఆ టైంలో మన వల్ల స్పెషల్గా జరిగినాయి అయితే కనుక ఇవి గ్యారంటీగా నేను చెప్పగలను, ధైర్యంగా చెప్పుకోగలను. అవి ఎందుకైందంటే ఒకటి మనకి ఎప్పుడు లేనట్టుగానే అందరూ ఆశ్చర్యపోయారు కూడా. కింద చంద్రబాబు గారు శాంక్షన్ 10 crores అని రత్నం ఇప్పుడు లేదండి, ప్రాజెక్ట్ ఏంటో చూడమని చెబుతారు కానీ శాంక్షన్ 10 crores అని చెప్పేసి ఇచ్చేస్తాం అనేది పెద్దగా గొప్పగా జరిగింది అది మొత్తం.
అది కూడా మనకి మనం మన స్పెషల్ ఐడెంటిటీ వల్ల వచ్చింది. అది కూడా ఏదో మామూలుగా అందరూ గెలిచారు, మనం గెలిచినట్టయితే మన ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు గ్యారంటీగా.
అవును సార్.
కానీ రాష్ట్రంలో 6వ ప్లేసు 7వ ప్లేసు ఉంటాం మనం. ఫస్ట్ 10 లోపు ఉన్నాం. ఏంటి మెజారిటీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చూస్తుంటే మన మెజారిటీ 53,000 కనపడుతున్నా కానీ టోటల్ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ మాత్రం మనది చాలా ఎక్కువ ఉంది బేసికల్లీ.
అవును. అవును.
సో దాంతో అందరూ కూడా ఇంప్రెస్ అయ్యారు. ఇదే రకంగా మనం కూడా ఎమ్మెల్సీ ఓటింగ్ కూడా మనకి అలా చేసుకోవాలనే ఉద్దేశంతో మనకేమవుతుందంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎంత అవసరమో మీకు అందరికీ తెలుసు. మనకి అమరావతి మిగిలింది అంటే కేవలం ఎమ్మెల్సీ వల్లే, అక్కడ మెజారిటీ మనకు ఉండటం వల్లే మన అట్ట కూడా బతికి బయటపడ్డాం. లేదంటే అది కూడా అప్పుడే పూర్తి చేసేవాళ్ళు.
అవును సార్.
అందుకని దీని అవసరం కూడా మీరు అందరూ గుర్తించాలి. గుర్తించి ఎమ్మెల్సీ కూడా మనకి స్ట్రాంగ్గా రావాలనేది పాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఏమవుతుందంటే ఇంకొక మనకి పోటీ YCP లో లేకపోయినా కానీ దీంట్లో ఇప్పుడు ఈ టీచర్స్లో ఆయనకి కొంత పాపులారిటీ ఉంది. ఎందుకంటే మన సొంత మనిషి అన్నట్టుగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంచెం. వాళ్ళు ఈవెన్ దో ఆయన మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇంతకుముందు బైఫర్కేషన్ టైంలో కనీసం ఒక మాట కూడా ఎదురు మాట్లాడలేకపోయాడు దీనికి ఎగ్నెస్ట్గా. ఇది బైఫర్కేషన్ కాదు, ఇది అమరావతి కట్ చేసే అమరావతి బిల్లు రిపీల్లో ఆయన ఎగెనెస్ట్గా మాట్లాడలేకపోయాడు ఆయన.
స్టేట్ బైఫర్కేషన్.
ఎందుకంటే మన నిజం ఎట్టున్న వైపు అందరూ అటువైపు నుంచోవాలి కదా. అలాంటి వ్యక్తుల్ని మనం సాధించుకోవాలి. అదీకాక మనకి ఏదైనా పనులు జరగాలన్నా కానీ మన వాళ్ళు ఉండటం బెటర్ ఎప్పుడైనా కానీ తొందరగా చేసుకుంటానికి. గుడివాడకి ఆయనకి అనేది నాకు ఫస్ట్ నుంచి బాగా తెలుసు. గుడివాడకి చూసుకుంటే మనకి ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంది దానికి. ఎందుకంటే నాతో ఉన్న అనుబంధం కానీ ఇది కానీ దీనికి గట్టిగా మనం అడిగితే నాకు హెల్ప్ ప్రతి దాంట్లోనే వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడైతే అసెంబ్లీలో అయితే కనుక నేను మాట్లాడతాను, కౌన్సిల్లో అయితే కనుక ఆయనతో మాట్లాడించగలిగే చనువు ఉంది నాకు. సో అందుకని మన గుడివాడ ఇవి కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని కేవలం ఇది ఒక్కటే మనకి 1 అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఎమ్మెల్సీ ఓట్లో రకరకాలుగా 1 2 3 4 5 అందరికీ వేసుకోగలిగినా కానీ మనకి మనం చేయాల్సిందల్లా ఇందొక్కదానికే 1 వేసి మిగతాన్ని బ్లాంక్ వదిలేయాలి మస్ట్గా. ఓకే, 1 కూడా గీతలు దిద్దటాలు కథకమామిష్ లేకుండా రోమన్ అంకెలు గట్రా లేకుండా జస్ట్ 1 అనేది 1 కింద వేసేస్తాం అనేది ఇంపార్టెంట్. అలా ఇది ఇలా వచ్చి ఇట్లా వస్తుంది, లేదా ఇట్లా వేయాలా, ఇట్లా వేసేయాలి ఒక గీత.
ఇట్లా ఇట్లా వేస్తే చాలు. చాలు, అంతే.
సో అదొకటి వేసేసి మీరు వదిలేస్తే మనకి హైయెస్ట్ మెజారిటీ మనకి చూపించగలిగితే మామూలుగా యథావిధిగా మన మీద ఉండే రెస్పెక్ట్ అట్టాగే మిగిలిపోతుంది.
అవును.
సో ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు మనందరం కొద్దిగా సమాజం అంటే తెలిసిన వాళ్ళం, మనకి చదువులు కొంత కొంత జ్ఞానాన్ని నేర్పినాయి కాబట్టి వాస్తవం ఏంటనేది మనం గమనించుకోగలం. ఈ విషయాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని దయచేసి 1 అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి. అది కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి తప్పకుండా మనందరం గెలిపించుకుంటాం. ఆయన తరపున ఏంటంటే
216 రోడ్, 216
ఏది
హైవే.
ఇది కూడా వస్తుంది మనకి ఇది వీటితో పాటు ఇంకోటి కూడా జరిగింది మీకు ఒక అద్భుతం. అదైతే కన్నా చిరకాల కోరిక, మనకి గుడివాడకి మెయిన్ రోడ్డు శాంక్షన్ చేయించుకొచ్చారు బాలశౌరి గారు. ఆయన నా కోరిక అది ఎప్పటి నుంచో, నేను 4 సార్లు వెళ్ళాను, కానీ అన్ఫార్చునేట్లీ ఏది ఢిల్లీ కూడా వెళ్ళాను. అన్ఫార్చునేట్లీ ఎప్పుడు అపాయింట్మెంట్ దొరకలేదు కరెక్ట్గా. మేము వెళ్ళినప్పుడు ఏదో బిజీలో ఉండటం వల్ల ఆయన. సో ఆయన మొన్న దొరికిన నేను వెళ్ళలేకపోయినా కానీ ఆయన సొంతగా వెళ్ళిపోయి ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మెయిన్ రోడ్ శాంక్షన్ చేసుకుని వచ్చారు. మెయిన్ రోడ్ శాంక్షన్ అంటే ఏదో రోడ్డు వేయటం కాదండి, అది మనకి నేను అడిగింది వాళ్ళని మొత్తం అంతా అంటే ఇప్పుడు ఇంక్లూడింగ్ మనకి drainage, end to end road ఏమో ఎండ్ టు ఎండ్ మనకి అంత ప్లానింగ్ చేసుకుని మనం ఇవన్నీ చేయటానికి రెడీగా ఉన్నారు వాళ్ళు కూడా. సో అందుకని మనం అదొక అది వస్తే మన గుడివాడ తలరాత మారిపోయినట్టు నిజంగా. దుమ్ము అనేది మనం చూడటం మానేస్తాం. గుడివాడకి మెయిన్ ప్రాబ్లం దుమ్మే కదా. ఆ చెట్లు అయితే ఉన్నాయి కానీ ఏలూరు రోడ్లో ఏ చెట్టు పచ్చగా ఉంటాం నేను ఎప్పుడు చూడలే, ఆకుపచ్చలో ఉంటాం, అంతా గ్రే గ్రే అయిపోయింది అంతా.
Yes sir.
సో అది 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 చేయగలిగామంటే కూడా ఇట్లాంటివి కూడా మనకు శ్రద్ధ ఉంది కాబట్టి దీంట్లో చేసి రాగలుగుతాం.
Yes sir.
ఇట్లాంటివి ఇంకా అనేక.
మన ఆయన పేర్లో ఆర్, మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో నుండి రాజేంద్ర ఆర్, మరి మూడో ఆర్ మనం రైట్ డిసిషన్ తీసుకోవటం, ట్రిపుల్ ఆర్ లాగా right person at a right place at right time తీసుకున్నట్లయితే కనుక మనం మన గుడివాడిని ఇంకా అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి మన రాము గారు ఉన్నారు. మనందరం కూడా రాము గారి ఆధ్వర్యంలో రాజేంద్ర గారికి సపోర్ట్ చేసినట్లయితే కనుక మనం మరిన్ని విజయాల్ని, మరిన్ని అవకాశాలు గుడివాడకి వచ్చే విధంగా వాళ్ళు చూసి పెడతారు. అందువల్ల మనందరం కూడా రైట్ పర్సన్ అయినటువంటి రాజేంద్ర గారికి సపోర్ట్ చేద్దామని కోరుకుంటున్నాము. అది మీరందరూ కూడా మన ఫ్యామిలీలో మెంబర్స్, మన మిస్సెస్ కానివ్వండి, లేదా మన పిల్లల ఓట్స్ కానీ అన్నీ కూడా మన రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీగా ఎంపికయ్యేందుకు మన కృషి మనం చేద్దాము. చేసి మన గుడివాడ సత్తాని మరొక్కసారి అందరికీ తెలియజేద్దామని ఈ అవకాశం కల్పించినటువంటి వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
Thank you. Thank you.
Thank you.
Hall and requesting each and everyone to participate, elect the our Gudivada most important MLC elector, right? So మనకి చాలా తెలుసు, మనందరం ఎడ్యుకేటర్స్. సో ఎడ్యుకేషన్ టాప్ లెవెల్లో ఉంటే, మనం చూస్ చేసుకున్న పర్సన్ కూడా టాప్ లెవెల్లో ఉంటే సార్ మనకి ఆల్రెడీ సపోర్ట్ చేస్తా అంటున్నారు. సో సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. మనం చూస్తున్నాం రోజు రోజుకి కూడా గుడివాడలో సో డెవలప్మెంట్స్ మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ప్రతి ఏరియాలోనూ కూడా రోడ్స్ అని, ప్రతి ఏరియాలోనూ కూడా డ్రైనేజ్ సెక్టర్ ప్రతిదీ కూడా డెవలప్ అవుతుంది. సో అలానే సో సివిల్ ఏరియాతో పాటు మన ఎడ్యుకేషన్ కూడా డెవలప్ అయితే ఇంకా మన ఆంధ్రప్రదేశ్ని మంచి స్థాయిలోకి, సో మన భారతదేశం మొత్తం మీద మన స్టేట్ని ఫస్ట్ పొజిషన్లో తీసుకెళ్ళడానికి మనకు అవకాశం ఉంటుంది. సో దాంట్లో మన గుడివాడని కూడా మంచి స్థాయిలో ఉంచేలాగా సో మనకి రాము సార్ మనకి ఫుల్ సపోర్ట్ చేస్తారు. సో దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సో మనకి నెంబర్ 1 ఎలక్ట్ చేసేటప్పుడు, ఓట్ చేసేటప్పుడు సో క్లియర్గా అబ్జర్వ్ చేసి సో మనం 1 నెంబర్ని ఎంటర్ చేయాలండి. సో క్లియర్గా అబ్జర్వ్ చేసి 1 నెంబర్ ప్రజెంట్ చేసి.
ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా గుడివాడ పట్టణ బీజేపీ నాయకులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. భారతీయులకు స్ఫూర్తి ప్రదాత ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటూ బీజేపీ నేతలు వెల్లడించారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ కోట్లాది భారతీయులకు స్ఫూర్తి మారాట యోధుడు, భారతమాత ముద్దుబిడ్డ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి పూలమాలలు వేసి నివాళులర్పించడం గర్వంగా ఉందని తెలిపారు. భవానీ మాతని ఆరాధ్య దైవంగా పూజిస్తూ దేశ ప్రజలను సంతోషంగా పరిపాలించిన, శత్రు దేశాలను గడగడలాడించిన ఏకైక వ్యక్తి ఛత్రపతి శివాజీ గారిని, అలాంటి మహానుభావుని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలందరూ దేశానికి పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగడాల సతీష్, సేలం శంకర్రావు, రవి, దివితేజ, బోనం గోపిక, రీటా, పండు, జ్యోతి, చరణ్ మరియు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ మాచర్ల రామకృష్ణ ఆర్కే గారి ఆధ్వర్యంలో శివాజీ మహారాజ్ గారి జయంతి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆయన అతి చిన్న వయసులోనే వీరమరణం పొందారు. మొఘలు సామ్రాజ్యాన్ని ఆనాటి హిందువుల మీద జరుగుతున్న దాడులకి, మహిళల మీద అలాంటి మహనీయులు ఈ పుణ్యం భూమి మీద పుట్టి ఎన్నో త్యాగాలు చేశారు. వాళ్ళు సామ్రాజ్యాల కోసం మరి పోరాడి పరంపదించిన సంగతి మనందరికీ తెలుసు. ఈ రోజున భారతీయ జనతా పార్టీ తరఫున మరి ఆయన్ని ఘనంగా పుట్టినరోజు జరుపుకోవడం సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ శివాజీ మహారాజ్కి.
అందరికీ నమస్కారం అండి. ఇది కృష్ణా జిల్లా గుడివాడపట్న స్థానిక సత్యనారాయణపురంలో ఈరోజు మన మహానుభావుడు ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా ఆయనకి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ గుడివాడ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఇంతమంది నాయకులు కార్యకర్త ఆధ్వర్యంలో ఈ మహానుభావుని స్మరించుకోవడం అంటే చాలా అదృష్టంగా భావించాలి. మరి ఎన్నో దేశాల మీద పోరాటాలు చేసి ఎంతోమంది, ఎందుకంటే శత్రు దేశాలతో పోరాటం చేసి ఆ మహిళలు కూడా చాలామంది ఇబ్బంది పెడుతుంటే తన వంతు సహాయంగా నేనున్నానని భరోసా ఇచ్చి శత్రు దేశం అయినా సరే వాళ్ళందరికీ మానవ ఇబ్బంది ఏమీ లేకుండా వాళ్ళందరూ సురక్షంగా తీసుకుని వాళ్ళకి కూడా మంచి వసతి కల్పించిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఛత్రపతి మహారాజ్. మరి ఛత్రపతి శివాజీ గారు ఆరాధించే దైవం ఎవరు అంటే భవానీ మాత. మరి హిందూ సాంప్రదాయంలో ఆ తల్లిని స్మరించుకుంటూ ఉంటూ దేశ దేశాలు శత్రు దేశాలను పోరాడుతూ మన దేశం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండాలి, ప్రజలు ఎంతో సంతోషంగా ఉండి పోరాటం ఏదో ఎవరైనా ఉన్నారంటే ఆ ఛత్రపతి శివాజీ గారు. ఇలాంటి మహానుభావులను ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని మన దేశాభివృద్ధికి మన రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇంత అవకాశం ఇచ్చిన ఈ బీజేపీ నాయకులు కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, thank you.
Chhatrapati Shivaji గురించి ఈరోజు జరుపుకుంటున్నామంటే అంతకుముందు చెప్పుకోవాలి. అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే భారతదేశం 200 సంవత్సరాలు పరిపాలన చేస్తే వీర సావర్కర్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, లాల్ లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్, లోకమాన్య బాలగంగాధర్ తిలక్, శ్యామప్రసాద్ ముఖర్జీ, డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్, గోల్వాల్కర్, నెహ్రూ.
జన్మదినం కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఇది భారతదేశానికి ఎంతో.
చిన్నగా చెప్పాలంటే కష్టం సబ్జెక్ట్, అది వ్యాస్ట్ సబ్జెక్టు.
ఇవాళ భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో శివాజీ మహారాజు గారి జయంతి కార్యక్రమం ఘనంగా గుడివాడలో మండల టౌన్ ప్రెసిడెంట్ అయిన ఆర్కే గారి సారథ్యంలో గుడివాడలో జరుపుకుంటాం శుభసూచకరం. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు మన పార్టీ తరపున చేయాలని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. బీజేపీ పార్టీ తరఫున ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆర్కే గారి ఆధ్వర్యంలో గుడివాడ పట్టణంలో ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి వేడుకలు మరి ఆర్కే గారి షాప్ నందు జరగటం మహా పుణ్యంగా భావిస్తున్నాము. శక్తిశాలి స్వతంత్ర యోధుడు మన ఛత్రపతి శివాజీ గారు. ఆయన జయంతి వేడుకల్లో పాల్గొన్నందుకు మా అందరికీ సంతోషంగా మా బీజేపీ నాయకులందరికీ మరొకసారి ఈ అవకాశం కల్పించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Manager needed in Gudivada for Dr. Loya. Candidate should have good work ethics, good education qualifications, very good English communication skills, should be living in Gudivada. Salary will be 30,000 depending on qualifications. Interested candidate can contact Dr. Loya at drmohanloya@gmail.com. Mr. Shivashankar at cell number 8328557875.
వార్తలోకి తిరిగి స్వాగతం. ఉయ్యూరులోని వీరమ్మ తల్లి తిరునాళ్ల భక్త జన సంద్రోహంతో కిటకిటలాడాయి. 11వ రోజు సీడీ బండి కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొనడం జరిగింది. సాంప్రదాయబద్ధంగా సీడీ బండి ఉయ్యాల్లో పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి ఊరేగింపుగా ఆలయ కమిటీ సభ్యులు తీసుకుని రాగా భక్తులు తమ కోరికలను కోరుతూ అరటి పళ్లను పెళ్లి కొడుకుపై విసరటం జరిగింది. రాష్ట్ర నలుమూలల నుండి ఈ తిరునాళ్ల కోసం వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేయగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా వలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. కోరిన కోరికలను తీర్చే అమ్మవారిని కొలిచేందుకు వేలాదిగా భక్తులు ఆలయానికి తరలి రావటం జరిగింది.
గుడివాడ కామ్రేడ్ సుందరయ్య భవన్లో సిపిఎం నాయకులు చొక్కాకుల పోతురాజు సంతాప సభను సిపిఎం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు సిపిఎం నాయకులు పాల్గొని పోతురాజు చిత్రపటానికి నివాళులర్పించారు. సుదీర్ఘకాలం సిపిఎం పార్టీకి సేవలందించి తుది శ్వాస వరకు పార్టీ ఆశయాల కొరకు పోరాడిన పోతురాజు మరణం పార్టీకి తీరని లోటని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్సిపి రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం సీనియర్ నాయకులు నీలం మురళీకృష్ణారెడ్డి, ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు సమరం, సాహితీ స్రవంతి అధ్యక్షుడు సురేంద్ర, ఐద్వా కార్యదర్శి రజని తదితరులు పాల్గొన్నారు.
దుగ్గిరాల నుంచి గన్నవరం ఆతుకూరు దాకా పంచాయతీ కార్యదర్శిగా సేవలు అందించడంతో పాటు పార్టీ కోసం ఆయన పార్టీ ఇందాక విల్సన్ గారు చెప్పినట్టు పార్టీ పిలుపులు ఏవి ఇచ్చినా ఉద్యోగి అయినా ధైర్యంగా వచ్చి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవాడు. కానీ సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలకి పరిష్కారం కూడా ఆయన ఫస్ట్లో అయితే మున్సిపల్ పంచాయతీ కార్మిక సంఘంలో కలిసి ఉండేది. ఆ సందర్భంలో కూడా ఆయన ఎక్కువ కాలం పనిచేసిన పరిస్థితి. ఇలా ఆయన నమ్మిన సిద్ధాంతాల కోసం చివరికంటూ నిలబడటం అనేది ఒక గొప్ప విషయం. ఇలా ఏంటంటే సిద్ధాంతాలు నమ్మిన పార్టీలోకి వస్తూ ఉన్నారు, తర్వాత అవసరాలు తీరిపోయిన తర్వాత పార్టీ నుంచి బయటికి పోతూ ఉన్నారు. కానీ ఆయన అలా కాదు, ఆయన నమ్మిన సిద్ధాంతాల కోసం జీవితాంతం చివరికంటూ ఎర్ర సొక్కా వేసుకుని ఆయన చివరికంటూ పనిచేసిన వ్యక్తి. కాబట్టి ఇలా సిద్ధాంతాలను నమ్మగలిగితే మనం చివరికంటూ జీవితాన్ని కొనసాగించగలం అనే దానికి నిదర్శనమే చొక్కాపుల పోతురాజు. ఆయన మృతికి పార్టీ గుడివాడ ప్రాంతంలో కార్మిక వర్గం తరపున వీళ్ళ తరపున నివాళులర్పిస్తూ ఆ కుటుంబానికి సానుభూతిని సిపిఎం పార్టీగా వ్యక్తపరుస్తున్నాం.
సీనియర్ పార్టీ నాయకులు పోతురాజు గారు మరి ఈ ప్రాంతంలో పంచాయతీరాజ్లో ఉద్యోగం చేయటానికి ఎలమర్రు రాకముందు తేలప్రోలులో చేశారు. ఎక్కడున్నా అంటే అప్పుడు ఉద్యోగరీత్యా అంత ఓపెన్గా బయటపడి చేయటం వీలు కాదు, కానీ కమ్యూనిస్టుగానే ఉండేవారు. ఇక్కడ కూడా ఉండి పనిచేయటం అనేది జరిగింది. తెలుసు, అందరికీ తెలుసు ఫలానా అని. కానీ రిటైర్ అయిన తర్వాత ఇంకా ఓపెన్గా ఇది చేయటం, పార్టీ అప్పుడు ఆ రోజుల్లో గుడివాడ డివిజన్ కమిటీగా ఉండేది. ఈ మధ్యకాలంలో ఈ మండలాల వ్యవస్థ వచ్చినాక ఈ మధ్యకాలంలోనే మండల కమిటీలని పెట్టింది పార్టీ.
ఆ రోజుల్లో డివిజన్ కమిటీ ఉంది. ఆ డివిజన్ కమిటీలో మేమందరం కూడా సభ్యులమే, ఆయన కూడా సభ్యుడే. సిఐటియు ముఖ్యంగా పంచాయతీ వర్కర్స్ యూనియను దీనికి ఈ ప్రాంతంలో కాకుండా చుట్టుపక్కల ఎక్కడ పంచాయతీ వర్కర్స్ సిఐటియు అనుబంధం దాంట్లో పనిచేయటం అనేది జరిగింది. అట్లాగే కుటుంబం కూడా కొంచెం ఎక్కువ మంది బిడ్డలు వాళ్ళు ఉన్నారు, కొద్దిపాటి ఆర్థిక పరిస్థితి అయినప్పటికీ కూడా మరి చివరిదాకా మరి మొన్న లక్ష్మణరావు గారి ఇది నామినేషన్ దాకా కూడా పాల్గొన్నాడంటే అది చాలా విశేషం. మరి ఆ రకంగా నమ్మిన సిద్ధాంతం కోసం చివరిదాకా తన శక్తి కొలది ఆయన పనిచేయటం అనేది జరిగింది. ఏదో అట్లాగే పార్టీ పెరగాలి అని ఎక్కువగా ఆదుర్ద పడుతూ ఉండేవారు ఆయన శక్తి మేరకు పనిచేసేవారు, అట్లాగే ఆదుర్ద పడుతూ ఉండేవారు. కాబట్టి అలాంటి వ్యక్తులు మరి ఈ మధ్యకాలంలో తక్కువగానే ఉన్నారు. మేము చివరిదాకా పార్టీగా కొనసాగటం అది. అందుకని ఈ సందర్భంలో మరి ఆయనకి మృతికి సంతాపం తెలియజేస్తున్నాం.
అసంఘటిత రంగ కార్మికులకు గుర్తించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డు నమోదుపై పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, కేంద్రం జారీ చేసిన ఈ శ్రమ్ కార్డును పొందడం వల్ల ఈ శ్రమ్ ప్రమాదవశాత్తు కార్మికుడు గాయపడినా లేదా మరణించిన ఆ కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందుతుందని, ఈ అవకాశాన్ని అసంఘటిత రంగ కార్మికులందరూ సద్వినియోగం చేసుకుని దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలని అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ బిందు తెలియజేశారు.
ఈ ఊరు మండలాల్లో ఉన్న ప్రజలందరికీ అంటే దుకాణములు మరియు సంస్థలు వారికి తెలియజేయనిందగా ఆ పోర్టల్ అంటే అసంఘటిత కార్మికులందరికీ నమోదు ప్రక్రియ database programme central government 6/20 అనే పిల్, సుప్రీంకోర్టు పిల్ ప్రకారం అసలు మన దేశం మొత్తం మీద అసంఘటిత కార్మికులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వివరాలు ఏంటి అని ఒక డేటాబేస్ అంటే ఓన్లీ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసింది గవర్నమెంట్. దానికి మేము ఇక్కడ సిఐటి వాళ్ళతో, తర్వాత ఈశ్రమ్ కాదు సిఎస్సి సెంటర్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ కోఆపరేషన్ తీసుకుని సిఐటి వాళ్ళ దగ్గర నుంచి ఈ బిల్డింగ్ వర్క్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ అంటే ఇందులో అసంఘటిత కార్మికులు అంటే భవన నిర్మాణ కార్మికులు, పండ్ల వ్యాపారులు, దుకాణంలో పనిచేసే వాళ్ళు, అంటే ఈఎస్ఐ పిఎఫ్ లేకుండా 15,000 రూపాయలు శాలరీ ఉన్నవాళ్ళు, 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు అంతా ఈ ఈఎస్ఎం అంటే అసంఘటిత కార్మిక నమోదు చట్టం యాక్ట్ కింద నమోదు చేసుకోవచ్చు. ఇదంతా మేము చేసాం, జరిగింది, మొదలైంది, జరుగుతుంది. ఇంకా కానీ ఇంకా ఈ అసంఘటిత కార్మికుల నమోదు ప్రక్రియ చాలా వరకు ఇంకా వెళ్ళలేదు, పల్లె పల్లెలకి వెళ్ళలేదు. చాలా మీటింగ్లు కండక్ట్ చేసాము. పేపర్ అంటే ఎలక్ట్రికల్ మీడియా, ప్రింట్ మీడియాలో కూడా దీని గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ ఇంకా తెలియని ప్రజానీకం చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళు ఉదయం పొద్దున్నే లేచి కూలి పనులకు వెళ్ళిపోయి రాత్రికి ఇల్లు చేరుకుని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఈ నమోదు ప్రక్రియ తెలియమన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ మీడియా మిత్రులు వచ్చారు కాబట్టి, ముందుకు వచ్చారు కాబట్టి వచ్చి మా లేబర్ ఆఫీసర్కి వచ్చిన అప్లికేషన్ ఇస్తాం. లేదంటే సిఎస్సి సెంటర్ అంటే ప్రతి మీ సేవా కేంద్రం అందు సిఎస్సి అంటే కామన్ సర్వీస్ సెంటర్, అన్నది ఉంటుందండి. మీ సేవా కేంద్రంలోనే ఇది కూడా ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక అప్లికేషన్ తీసుకుని మీ Aadhaar card photostat, bank passbook photostat, మీ నామినీ యొక్క డీటెయిల్స్, ఏదైతే ఆధార్తో లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకెళ్తే 2 సార్లు ఓటీపీ వస్తుంది. ఆ 2 సార్లు ఓటీపీ వచ్చిన తర్వాత మీకు ఆధార్ కార్డు వలె ఒక ఈశ్రమ్ పోర్టల్ కార్డు ఒకటి జనరేట్ అవుతుంది. ఈశ్రమ్ కార్డు దానికి కూడా 12 డిజిట్స్ ఉంటాయి, 12 అంకెలు ఉంటాయండి. అదొక మీకు యూనిక్ నెంబర్తో వస్తుంది. అదొక గుర్తింపు కార్డు. అంటే కేంద్ర ప్రభుత్వం మీకు ఇన్ ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బందులు తలెత్తినప్పుడు ఏదైనా మీకు ఆర్థిక సహాయం చేయదలుచుకుంటే డైరెక్ట్గా మీ నామినీ అకౌంట్లోనే అమౌంట్ సొమ్ము జమ అయ్యేటట్టుగా ప్రభుత్వం ప్రవేశపెట్టిందండి. అయితే దీన్ని
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ఘన మెజార్టీ అందించాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే రాము. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుతో ఉద్యోగస్తుల సమస్యలకు పరిష్కార మార్గం లభిస్తుందన్న ఎమ్మెల్యే రాము. ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకుని శివాజీ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించిన బీజేపీ నేతలు. ఛత్రపతి శివాజీ నేటి తరం భావితరాలకు ఆదర్శనీయుడని కొనియాడిన ఆర్కే. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV news Gudivada.